నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతిని ఆరాధిస్తూ, నేలతల్లిని ఆదరిస్తూ, పర్యావరణాన్ని ఆకలింపు చేసుకుంటూ పట్టెడు ఆహారాన్ని పండించుకోవడం అనేది ప్రకృతి వ్యవసాయ విధానం. సుభాష్ పాలేకర్ విధానం ముఖ్య లక్ష్యం కూడా ఇదే. సమగ్ర వ్యవసాయమే రైతుల సంపూర్ణ అభివృద్ధికి మేలు చేస్తుందని, తద్వారా దేశ అభివృద్ధి కూడా బలోపేతం అవుతుందనేది వాస్తవం. ఆ తరహాలోనే దేశీ ఆవులతో ఐదంచెల సాగు విధానంలో సమగ్ర వ్యవసాయం చేస్తూ లాభాలను ఆర్జిస్తున్న గుంటూరు జిల్లాకు చెందిన ప్రకృతి వ్యవసాయ రైతు ప్రసాదరావుపై నేలతల్లి ప్రత్యేక కథనం. గుంటూరు జిల్లా ముల్సూరు గ్రామానికి చెందిన రైతు ప్రసాదరావు ఒకప్పుడు అందరిలాగే రసాయన వ్యవసాయం చేసేవాడు. తర్వాత క్రమంలో సుభాష్ పాలేకర్ విధానానికి ఆకర్షితుడై గత మూడేళ్లుగా ప్రకృతి విధానంలో వ్యవసాయం మొదలుపెట్టాడు. ఐదంచెల పద్ధతిలో తక్కువ నేలలో ఎక్కువ సాగు చేసే సమగ్ర వ్యవసాయం చేస్తున్నారు ఈ రైతు. మరి ఈ విధానంలో పంట సాగులో కలిగే లాభాల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
ఇంట్లో కావాల్సినటువంటి అన్ని పదార్థాలు మనం కొనుక్కొచ్చే వీలైనంత కూరగాయలు కానివ్వండి, వీలైనంత పప్పులు, కొబ్బరి కొబ్బరి కానివ్వండి, అరటి కానివ్వండి, పళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా మన దాంట్లోనే మనము ప్రకృతి సిద్ధంగా పండించుకొని సహజ సిద్ధంగా పురుగు మందులు ఏమీ లేకుండా, అవశేషాలు లేకుండా మంచి ఆహారం మనం తిని మన పక్క వాళ్ళకు కూడా తినిపించి మనం నలుగురికి ఆదర్శం అవుదాం అనేటువంటి ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ మొదలుపెట్టి చేసామండి. ప్రధానంగా ఇదేంటంటే నాలుగున్నర ఎకరాలు ఉన్నటువంటి మా భూమిలో ఒక అరెకరం గుంట చేసి దాన్ని ఒక అడుగు అడుగున్నర ఎత్తు పైకి లేపి దాన్ని మెట్ట భూమిగా మార్చి దాంట్లో అన్ని రకాల అంటే అన్ని రకాలు దాంట్లో ఉండేటట్టుగా ఏర్పాటు చేసేసి పెట్టామండి. ప్రధానంగా నిమ్మ తోట వేసాము, చుట్టూతానేమో కొబ్బరి మొక్కలు పెట్టాము, వంద కొబ్బరి మొక్కలు. అట్లాగే అంచమటే బోర్డర్ లాగా మేము ఫెన్సింగ్ వేసినా కూడా కరుండా అంటే వాక్కాయ మొక్కలు పెట్టామండి. ఆ వాక్కాయ మొక్కలు పెట్టేసేసి నేను ప్రధానంగా నిమ్మ మొక్కలు మామూలుగా ఎకరానికి వంద మొక్కల కాడికి నిమ్మ మొక్కలు వేసేసాము. తర్వాత డ్రైన్ అవుట్ అవడం కోసం ప్రతి ఆరు మీటర్లకి ఒక ట్రెంచ్ కొట్టి ఆ ట్రెంచ్లో అరటి మొక్కలు పెట్టామండి. నిమ్మ మొక్కలకి రెండు వైపులా ఉన్నటువంటి ఖాళీని జామ మొక్కలతో భర్తీ చేసామండి. తైవాన్ పింక్ వేసాము, ఎందుకంటే అది కమర్షియల్గా కొంచెం జనం అందరూ ఇప్పుడు ఈ షుగర్ పేషెంట్లని కానివ్వండి తినడానికి అనువుగా ఉండేటువంటి వెరైటీ, నిల్వ సామర్థ్యం ఉన్నది కాబట్టి దాన్ని వేస్తే కొంచెం బాగా అనుకూలంగా ఉంటుందని, ఈ లోపల నిమ్మలు వచ్చే లోపల కూడా మనకి ఇది మంచి ఆదాయం వస్తుందని ఆ ఉద్దేశంతో వేసాము. కానీ చక్కగా ఉన్నాయి. అవే కాకుండా ఏం చేసామంటే చేనుకు రెండు వైపుల మా మధ్యలో అటు ఇటు అడ్డంగా కూడా రోడ్లు వేసేసి రోడ్డుకి ఇరువైపులా అన్ని రకాల పండ్ల మొక్కల్ని పెట్టుకొచ్చుంటా వచ్చామండి. దాదాపు ఒక ఇరవై పాతిక రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి మా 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 ఫీల్డ్లో. ఉసిరి మొక్క దగ్గర నుంచి ఉసిరి, మామిడి, నేరేడు, మారేడు, అవి కాకుండా సీతాఫలం, రామాఫలం, లక్ష్మణ ఫలం, పనస, అట్లాగే లిచ్చి, పూల మొక్కలు కూడా కొన్ని ఉన్నాయి. మంచి మొక్కలు మనం మన ఫీల్డ్లో అవుతాయి అనుకుంటే అవి తీసుకొచ్చి మా దాంట్లో ఎక్కడున్నా సరే ఖాళీలు భర్తీ చేసి అన్ని రకాలు మా ఫీల్డ్లో ఉండాలనే ఉద్దేశంతో మేము అన్నీ వేసుకుంటూ వస్తున్నామండి. చెరువు కూడా మాకు ఆదాయం వస్తూనే ఉంది. మేము తీసినటువంటి చెరువు వల్ల కూడా మేము ఎటువంటి నష్టం లేదు. దాంట్లో చేపలు పెంచుకుంటాం, వస్తాయి. మరొకరు ఏంటంటే ఇక్కడ ఆవులు ఉన్నాయండి, వీటి వల్ల ఇబ్బంది ఏం లేదు. పోతే కోళ్ళు ఇట్లాంటివి కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేసుకుని ఉన్నాం. అట్లాగే ఇంట్లో కావాల్సినటువంటి కూరగాయలన్నిటి కోసం పందిరి వేసేసి దానికే సొర, పొట్ల ఇట్లాంటివన్నీ పెట్టాం. అట్లాగే చేలో కూడా మునగ ఇలాంటివన్నీ కూడా వేసాం. ఆవుల కోసం, ఆవులకి కోళ్ళకి ఇట్లాంటి మేత కోసం అజోల్లా పెంచాం. పొలంలో తేనెటీగలు పెట్టడానికి కూడా అన్నీ ఏర్పాటు చేసుకున్నాం. ఆల్రెడీ మేము ట్రైన్ అప్ అయ్యి వచ్చాము. అవి కాకుండా ఏంటంటే మేము చేలో కలుపు కోసం ఏం చేస్తున్నామంటే పూర్వం అది అది వరకు కాలంలో కలుపు మందులు కొట్టాము. కానీ ఎందుకంటే ఈ పద్ధతిలో మనకి అది మంచిది కాదు, భూమి పాడైపోతుందని తెలిసి మల్చింగ్ కోసం అని చెప్పి మొత్తం గడ్డి అన్నీ తొలిచ్చేసి అంత ఎండుగడ్డి ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి చేలలో పరిచేస్తున్నాం. agriculture వేస్ట్ ఇదివరకు మొక్కజొన్న కొంత పరిచాము, ఇప్పుడు గడ్డి వచ్చింది గడ్డి పరుస్తున్నాం, మినుము వస్తే మినుము పరిచేస్తాము. రేపు మొక్కజొన్న వచ్చినప్పుడు వీటన్నిటితో కూడా మల్చింగ్ చేసేసి ఇది చేస్తాం. పోతే ఏంటంటే మా పొలం మొత్తానికి కూడా డిప్ అరేంజ్మెంట్ చేసేసాం.
సాగులో పెట్టుబడులు తక్కువ చేసుకునే విధంగా సమగ్ర వ్యవసాయంలో రైతులకు అదనపు ఆదాయ వనరులు ఎక్కువగా ఉండి అంతర మిశ్రమ పంటల ద్వారా ఖర్చుల భారాన్ని కూడా తగ్గించుకునే అవకాశాలు ఉంటాయంటున్నారు ఈ రైతు. అంతర మిశ్రమ పంటల రకాలు, రైతులకు అవి కలిగించే లాభాలను ఇప్పుడు తెలుసుకుందాం.
జామలో అంతర పంటలుగా మేము కొన్ని వేసుకున్నామండి. కొన్ని మునగ మొక్కలు వేసాము, ఒక వంద మొక్కల దాకా. ఈ రెండు వేల మొక్కలు, రెండు వేల జామ మొక్కల్లో ములగ మొక్కలు కూడా వేసాము, ఒక వంద ములగ మొక్కలు. అవి కాకుండా మా ఇంట్లో కావాల్సినటువంటి ఆకుకూరలు, సొర, బీర, దోస, పొట్ల, కాకర, అట్లాగే ఆకుకూరలు కూడా అన్నీ, తోటకూర వచ్చేసి తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ కూడా వేసేసాం. మేమంటే ఆకుకూరలు అంటే బయటకు కొంటే ఎంత ప్రమాదం అనేది అందరికీ తెలిసిందే. అందువల్ల ఏంటంటే మనం అటు కొంచెం కాస్త కోస్త చెడున్నా కూడా ఆకు తుంచేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని చెప్పి మేము ఆకుకూరల వరకు మాత్రం అసలు ఎక్కడ పొరపాటును కూడా బయట కొనము.
రైతులు కమర్షియల్ కూడా చేసుకోవచ్చు కదా సార్?
ఇది దీని ఏంటంటే మాకు మార్కెటింగ్ కనుక కుదిరితే ఏంటంటే మేము ఎక్స్టెండ్ చేసుకొని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి ఎంత కావాలంటే అంత వేయచ్చు. అపార్ట్మెంట్లకి ఏదైనా పంపించే మార్గం ఒకటి ఆలోచిస్తున్నాము. అది కనుక కుదిరితే మేము ఎంత కావాలంటే అంత వేసుకోవటానికి, ఎందుకంటే మాకు ఈ జామ చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఖాళీని సద్వినియోగం చేసుకొని మేము అన్ని రకాల ఆకుకూరలు వేసుకోవటానికి మా ఆలోచన ఉన్నది. దీంట్లో ముల్లంగి, క్యారెట్టు, బీట్రూటు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. మనం అల్లం వేసుకోవచ్చు, అసలు what not ఏదైనా వేసుకోవచ్చు. వేసుకోవటానికి ఎందుకంటే మనకి కావాల్సినటువంటి మధ్య ఖాళీ ఉంది, దాన్ని వినియోగించుకొని పశువులకు మేతలు వేసుకోవచ్చు. అట్లాగే పెసర, మినుము, ఆల్రెడీ మేము కంది వేసి ఉన్నాం చేను చుట్టూతా.
చుట్టూతో సూపర్ నేపియర్ గ్రాస్ వేసి ఉన్నాం సందున, కావ పశువులకు కావాల్సిన మేతంతా తీసుకొచ్చేస్తుంటాం. అట్లాగే వీటి సందున పిల్లి పెసర, అలసంద ఇవన్నీ చల్లి అవి కూడా ఏంటంటే మనకు మల్చింగ్ లాగాను ఉంటాయి, పశువులకు మేతలాగాను ఉంటుంది. కొన్ని కాయలు కోసేసుకొని మనం పెసర కానీ మినుము కానీ మన ఇంట్లోకి వాడుకోవచ్చు.
ప్రకృతి వ్యవసాయ ముఖ్య ఉద్దేశం తక్కువ నీటితో ఎక్కువ పంటల సాగు చేయడం. మరి ఈ సమగ్ర సాగు విధానంలో నీటి వినియోగం ఏ విధంగా ఉంటుంది? మొక్కలకు నీటి విషయంలో ఈ రైతు అవలంబిస్తున్న పద్ధతితో పాటు మొక్కలకు నత్రజని అందిస్తూ పాడి పశువులకు గ్రాసంగా ఉపయోగపడే అజోలా ఉపయోగాలను ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది అజొల్లా పిట్టండి. అజొల్లా అంటే ఇది ఒక రకమైనటువంటి ఆల్గే జాతికి చెందింది. ఈ దీనివల్ల ఉపయోగ దీన్ని అసలు దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఇది ప్రధానంగా ఏంటంటే మాకు పశువులకి అని చెప్పి మేము మామూలుగా పెట్టుకొచ్చాము. ఇది ఆఖరికి మాగాణి పొలంలో కూడా వేసేవాళ్ళమే. ఇది కొంత తీసుకెళ్ళి కనుక మాగాణి పొలంలో కనుక వేస్తే స్ప్రెడ్ అయిపోయి నైట్రోజన్ ఫామ్ అవుతుంది, కలుపు రానియదు. ఆఖరికి ఎండిపోయిన తర్వాత కూడా అది నేల కంటుకుంటే మొత్తం మంచి ఎరువుగా మారిపోద్ది చేలో, సేంద్రియ ఎరువుగా. అదే కాకుండా మనం పశువులకు పెట్టేటటువంటి దాణా ఖర్చులో మనం రోజు కనుక ఇది ఒక నాలుగు కేజీలు పెట్టుకున్నామంటే ఒక కేజీ కేజీన్నర దాణా మనం పెట్టవసరం లేదు. అదే కొద్దిగా పాలు ఇచ్చే వాటికైతే అసలు దాణాతో పని లేకుండానే సరిపోద్ది. కోళ్ళు కానివ్వండి, చేపలు కానివ్వండి అద్భుతంగా తింటాయి. పాలు పాలు శాతం కూడా పెరుగుతుంది, ప్రోటీన్ ప్రోటీన్ కంటెంట్ పెరుగుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి దీనివల్ల. కోళ్ళకి, పశువులకి, మేకలకి, గొర్రెలకి అన్నిటికీ ఇట్లాంటి వాటికి కూడా లైఫ్ స్టాక్ ఏటికైనా పనికి వస్తుంది. ఇంకా అసలు దీన్ని ఎట్లా వేసుకోవాలంటే మామూలుగా ఒక చిన్న ఒక ఎనిమిది అంగుళాలు తొమ్మిది అంగుళాలు ఉండేటట్టుగా గుంట తీసుకొని, లేదా పక్కమ్మటే ఎత్తు పెట్టుకొని దాంట్లో టార్పాల్ షీట్ వేసేసి దాని మీద దాని మీద రెండు అంగుళాల మట్టి మట్టి వేసేసి దాంట్లో మిగతా ఆరు అంగుళాలు నీళ్లు నింపేసేసి దాంట్లో ఆరు రోజులు ముందు పేడని మన కళ్ళాపలాగా కలిపేసేసి దాంట్లో పోసేసి ఇక దాంట్లో అజొల్లా కొంచెం ఒక రెండు దోశలు తీసుకొచ్చేస్తే చాలు, వారం రోజుల లోపల పిట్ మొత్తం తయారైపోతుంది. మనం రోజు కనుక ఒక దీంట్లో ఒక ఒక నాలుగు అడుగులు వెడల్పు, ఒక ఒక పదిహేను అడుగులు పొడవు ఉన్నటువంటి పిట్లో రోజు నాలుగు కేజీలు అజొల్లా తీసుకొని మనం పశువులకు కానీ ఏటికి కానీ సరే మేపుకోవచ్చు. బాగా పెరుగుదల లేదనుకుంటే జీవామృతం పోసినా కూడా దీనికి క్లిక్ అవుతుంది. జీవామృతానికి కూడా బాగానే మంచి రిజల్ట్ ఉంది. ఇది కాకుండా ఏంటంటే మనం మినరల్ మిక్చర్ కొంత వాడమంటారు, అది కూడా కొంచెం వేస్తున్నాం ఎప్పుడన్నా. అట్లాగే ఏమైనా కొంచెం చినుకులు పడుతుంటే విపరీతంగా ఉంటుంది దీని డెవలప్మెంట్. కానీ it requires shade, దీనికి మాత్రం నీడ అవసరం ఉంది. ఈ ఆకుల అలం పడకూడదు. షేడ్ నెట్ కనుక వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఇది.
ఒకవైపు ప్రధాన పంటగా నిమ్మను సాగు చేస్తూనే మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని లాభదాయకమైన తైవాన్ జామను సైతం అంతర పంటగా సాగు చేస్తున్నారు రైతు ప్రసాదరావు. ఆదాయ వనరుగా చేస్తున్న ఈ జామ సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తైవాన్ జామలో పూనింగ్ పద్ధతి వల్ల కలిగే ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం.
ఎక్కువ మంది జామకాయ తినటానికి ఇష్టపడుతున్నారు. ఆరోగ్యరీత్యా కొంచెం ఆరోగ్యం మీద అవేర్నెస్ పెరిగింది ఇప్పుడు. ఎందుకంటే షుగర్ పేషెంట్లు కానివ్వండి, ఆఖరికి ఏంటంటే పళ్ళు లేని ముసలాళ్ళు కూడా తినటానికి అనువుగా ఉండేటువంటి వెరైటీ ఇది. ఒక సంవత్సర కాలంలోనే చెట్టు నిండా ఈ రకంగా విరబోసి కాస్తున్నాయి కాయలు. కాబట్టి తక్కువ కాలంలో రైతుకు ఆదాయం వస్తుంది కాబట్టి దీన్ని ఎంచుకోవడం జరిగింది. కాకపోతే ఏంటంటే వీటికి మొక్కలు కొనుక్కొచ్చుకోవాలి. మొక్క ఒక మొక్క నలభై నుంచి యాభై రూపాయలు అవుతుంది. దాన్ని ఈ సంవత్సర కాలం పెంచుకొని చక్కగా రెడీ చేసుకుంటే మనకి మొదటి సంవత్సరం నుంచి ఆదాయం మొదలవుతుంది. ఇప్పుడు సొంతం సంవత్సరానికి ఇంకా పది రోజులు తక్కువే అయినవి. అయినా కూడా ఏంటంటే ఇప్పుడు మరి ఒక్కో చెట్టుకు దాదాపు పది పది పన్నెండు కేజీల కాయలు ఉన్నాయి. ఎకరానికి వచ్చేసరికి వెయ్యి మొక్కలు పెట్టాం. హై డెన్సిటీ హై డెన్సిటీ అంటే రెండు వేల వరకు పెట్టచ్చు. కానీ ఏంటంటే అంత మరీ డెన్సిటీ ఎక్కువలో కాయల సైజు రావట్లా సరిగ్గా. మోరోవర్ ఏంటంటే మేము ఆర్గానిక్ చేస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా ఆర్గానిక్ అనుకునే షాపులు అనేవి కొంచెం తరుగ్గా ఉన్నాయి. కొన్నా కూడా ఎందుకంటే లిమిటెడ్గా కొంటారు. అంతే ఇట్లా మామూలుగా ఏంటంటే రెండు మూడు హెక్టార్లు ఏడెనిమిది ఎకరాలు వేసినప్పుడు మాత్రం ఆర్గానిక్గా నమ్ముకునే కంటే మనం రేట్ ఖర్చు తగ్గించుకొని మార్కెట్లో వినియోగదారుడికి ఏ రేటుకైనా సరే అందించగలిగే స్టేజ్లో ఉంటే చక్కగా ఇది చేసుకోవచ్చు. వీలైనంత వరకు ఏంటంటే మార్కెటింగ్ మాత్రం ఇంపార్టెంట్. వేసుకుంటే మాత్రం రైతుకు ఆదాయం నో డౌట్. అందులో దోమ ఒకటి వస్తుంది, పొండు ఈగ ఒకటి, ఇది కాకుండా పిండి నల్లి ప్రధానమైనటువంటి సమస్య దీనికి. ఈ పిండి నల్లికి ఏంటంటే మా పద్ధతిలో వచ్చేసరికి మేము మూత్రము సున్నము కలిపి కొడతాం. కిళి సున్నం అని ఉంటుంది, అది కొడతాము. ప్లస్ పోతే మజ్జిగ సున్నము వాటికి కొడితే చాలు. కొంచెం ఫ్రీక్వెంట్గా ఒక వారం వ్యవధిలో రెండు సార్లు కనుక కొట్టేసేసి మళ్ళీ నెల రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కొట్టుకోవాలి. అంతేకాని ఒకసారి కొట్టేసి ఊరుకుంటే కుదరదు. అలా చేసుకోవచ్చు. పురుక్కేమో మన కషాయాలు ఎట్లాగో ఉన్నాయి, అగ్నాస్త్రం అని బ్రహ్మాస్త్రం అని ఒక్కొక్కటి మార్చి మార్చి తక్కువ డోసులో వేప నూనెతో కొన్ని కట్టు కొట్టుకోవచ్చు. ఈ మొక్కలు పుటకతోనే తెచ్చినప్పుడే కాయలతో వస్తాయి అసలు. కాకపోతే ఏంటంటే మొక్కను సరైనటువంటి వయసు వచ్చి మొక్క ఆకారం సరిగ్గా వచ్చిందాకా ఉంచి రావాలంటే కనీసం ఒక వన్ ఇయర్ పడుతుంది. అంటే తొమ్మిది మాసాల తర్వాత కనుక మనం పిందొదులుకుంటే ప్రూనింగ్ చేసుకోవటం అనేది ముఖ్యం. దీనికి ఒక సైజు ఊరక ఎత్తుగా పెరగనివ్వకుండా ఏం చేయాలంటే దీన్ని ఒక ఒక సైజులో కట్ చేసేస్తే కొంచెం స్టెమ్ లావు వస్తుంది. మరి ఏం చేయాలంటే ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇలా ఉన్నటువంటి కొమ్మని సైజు తుంచేసేయాలి అలా. అప్పుడు ఏమవుతుందంటే స్టెమ్ గట్టి పడుతుంది. ఈ స్టెమ్ గట్టిపడి ఏమవుతుందంటే ఏలబడదు. చివరి వచ్చినటువంటి కాయలు ఉన్నాయనుకోండి, ఈ కాయలు లావెక్కంగానే ఈ కొమ్మ కిందకి ఇరగబడిపోతుంది. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు చేనుని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ ఉంచుకు ఉంచుకోవాలన్నమాట. ప్రూనింగు మొట్టమొదటి అసలు ఆరు మాసాల వరకు ఏం తీసేయకుండా ఉండటం కరెక్టు. ఇప్పుడు కొత్త పద్ధతుల్లో ఆరు మాసాల తర్వాత ఏం చేయాలంటే ఒక మూడు మూడు అడుగులు చిల్లర వచ్చిన తర్వాత మొత్తం అక్కడ కట్ చేసేయటం.
కట్ చేసేసి అది లేటెస్ట్ మెథడ్. ఏం చేయాలంటే ఇలా ఉన్నటువంటి కొమ్మల్ని కొంచెం వెనక్కి కనుక లాగి కట్టగలిగితే మొక్క విశాలంగా వచ్చేస్తుంది. అప్పుడు తెగుళ్ళు తగ్గుతాయి, స్టెమ్ లావుగా ఉంటుంది. ఈ సైజుకి వచ్చిన తర్వాత అసలు ఈ సైజుకు తీసేయాలి. తీసేసిన తర్వాత ఏం చేయాలంటే ఈ ఉన్నటువంటి గుప్పులాగా వస్తాయి కదా కొమ్మలు, వీటిని ఇట్లా ఎడంగా కొంచెం లాగి కనుక కిందకి కనుక కొంచెం కట్టేసేస్తే, ఏదైనా పుల్లబాతి కానీ ఇట్లా కట్టేస్తే మొక్క ఇలా వచ్చేసి విశాలంగా ఏమవుతుందంటే ఎటు చూసినా సరే సెంటర్ నుంచి వన్ మీటర్ రౌండ్ వస్తుంది. అప్పుడు మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, సన్లైట్ డైరెక్ట్గా పడుతుంది దాని మీద, తెగుళ్ళు కూడా తగ్గుతాయి.
సాగులో రైతులకు తీవ్ర ఇబ్బందులు కలిగించేది కలుపు. వీటి నివారణకు కూలీల ఖర్చు కూడా అదనపు భారంగా మారుతోంది. అలాంటి క్రమంలో కూలీల సమస్యను అధిగమిస్తూ ఖర్చు లేకుండా మల్చింగ్ పద్ధతిలో కలుపుని నివారిస్తున్నారు ఈ రైతు. ఈ విధానం వల్ల కలిగే మరిన్ని ఉపయోగాలను ఇప్పుడు తెలుసుకుందాం.
కలుపు సమస్య నివారించడానికి మనం వాడేటటువంటి కలుపు మందులు ఉన్నాయి చూసారు, అవి ఏంటంటే భూమిని పాడు చేస్తున్నాయి. అవి పాయిజన్ ఏమవుతుందంటే వాటిలో ఉన్నటువంటి విష పదార్థాలన్నీ కూడా మొక్కలకు ఎక్కి మొక్కల్లో ఉన్నటువంటి కాయలకు వచ్చేసేసి మనం అవి తినేటటువంటి ఆహారంలోకి వచ్చేస్తున్నాయి. దీన్ని ప్రధానంగా ఎందుకంటే కొంతకాలం పాటు ఇలాగే కనుక మనం కలుపు మందులు కనుక వాడినట్టయితే భూమి పాడైపోయి మొక్కలకు కూడా ఆరోగ్యంగా ఉండకుండా భూమి పాడైపోయి గట్టిపడిపోవటం ఇలా జరుగుతూ ఉంది. అందుకని ఏంటంటే ప్రధానంగా ప్రకృతి వ్యవసాయం చేయాలనుకునేటువంటి వాళ్ళు కలుపు మందులు నివారించాలంటే దానికి తేలిక మార్గం ఏమిటంటే వ్యవసాయ వ్యర్థాలని మనకి భూమి మీద కప్పించుకోవాలి. అలా కప్పించితే ఏమవుతుందంటే ఆ మొక్కలు పైకి రావిక, కింద ఉన్నటువంటి మొక్కలు పైకి రావు. ఎప్పుడైనా మన agriculture వేస్ట్ మొత్తం దాని మీద పరిచేసేయటమే. అలాగే ఏంటంటే ఒకటి అర మొక్క వచ్చినా సరే దానికి ఉన్నటువంటి విత్తనం మొలిసే అవకాశం ఉండదు. మల్చింగ్ కనుక మనం వేసినట్టయితే ఏమవుతుందంటే ఇలా మనం వేసినప్పుడు దీని కింద ఇక నిమ్మ ఆరిపోదు మొక్కకి, నేలంతా కూడా ఎప్పుడు మంచి పదునులో ఉంటుంది. మొక్క కావాల్సినటువంటి నిమ్ము ఏరుకు అందుతుంది అనమాట. అట్లాగే హ్యూమస్ ఏర్పడుతుంది. అట్లాగే ఇది ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఈ వాతావరణానికి భూమిలో ఉన్నటువంటి వానపాములు కూడా పైకి వచ్చేస్తాయి. కావాల్సినటువంటి ఆర్గానిక్ మెటీరియల్ తయారవుతుంది, భూమికి కావాల్సినటువంటి ఆర్గానిక్ మెటీరియల్ అంతా కూడా. ఇప్పుడు పొలాల్లో మనకి మిగిలిపోయినటువంటి పండ్లు కానీ, చిలకలు కొట్టినవి కానివ్వండి, కుళ్ళిపోయిన పండ్లు ఇవన్నీ ఉంటాయి కదా. అట్లాగే కొంచెం మార్కెటింగ్ తక్కువగా ఉన్నప్పుడు ఉన్నటువంటి పండ్లని కొన్ని పశువులకు పెట్టుకున్నా వాటిలో ఉన్నటువంటి ఏంటంటే పోషకాలు ఎక్కువగా ఉండి పళ్ళల్లోనే ఉంటాయి. మొక్కకు సంబంధించినటువంటి అన్నిటికంటే పోషకాల్లో వచ్చేది చివరికి పండులోకి వస్తాయి అవన్నీ కూడా. ఆ పండులో ఉండేటువంటి గింజలు వీటన్నిటిలో కూడా పోషకాలు ఉంటాయి. దాన్ని మనం ఏంటంటే ఏ పంటకైనా సరే ఉపయోగించుకోవటానికి, సద్వినియోగం చేసుకోవటానికి గార్బేజ్ అనేది ఉంది. ఏంటంటే రకరకాల ఇప్పుడు జాంపండ్లు ఉన్నాయి, జాంపండ్లు, అరటి పండ్లు, అట్లాగే మన చేలో గుమ్మడికాయలు ఉంటాయి, ఇట్లాగే మనకి ఇంకేమైనా ఇంట్లో కూరగాయ తొక్కులు, కుళ్ళిపోయిన మామిడి పళ్ళు ఏమన్నా కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే వాటిని ముక్కలు ముక్కలుగా చేసేసేసి మనం ఒక డబ్బాలో ఒక టూ హండ్రెడ్ లీటర్స్ డబ్బా ఉందనుకోండి, agriculture ఎక్కువ agriculture ఫీల్డ్కి అయితే దాంట్లో వన్ ఫోర్త్ దాకా అవి నింపేసేసి దాంట్లో దాంట్లో వన్ ఫోర్త్ బెల్లం వేయాలి. అంటే సపోజ్ ఒక ఇరవై ఐదు కేజీలు వేశారనుకోండి, ఒక ఆరు కేజీలు బెల్లం వేసేసి దాంట్లో ఒక వంద లీటర్ల నీళ్లు పోసేసేస్తే ఏమవుతుందంటే అప్పుడు వన్ ఫోర్త్ ఖాళీ వస్తుంది డబ్బాలో, టూ హండ్రెడ్ లీటర్స్లో. దీన్ని నెల రోజుల పాటు ప్రతిరోజు తిప్పుతూ మూత పెట్టేసేయటం, రోజు తీసేస్తూ ఉంటే ఏమవుతుందంటే గ్యాస్ బయటికి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత ఇంకొక రెండు నెలలు కనుక ఆ పాట కనుక ఉంచినట్టయితే మధ్యలో ఇంకొక నెల మళ్ళీ మూసేయటం, మళ్ళీ ఎప్పుడైనా తీసి ఒకసారి తిప్పటం, అలా ఉంచినట్టయితే మంచి దాంట్లో గార్బేజ్ ఎంజైమ్ తయారవుతుంది. నిమ్మకాయలు వీటిల్లో బయో ఎంజైమ్ అంటారు దాన్ని, నిమ్మకాయలు అట్లాగే సిట్రిక్ సంబంధించినవి అవి కూడా వేసుకున్నట్టయితే ఏమవుతుందంటే పెస్ట్కి ప్లస్ ఏంటంటే దీనికి కావాల్సిన మైక్రో న్యూట్రియంట్స్కి అన్నిటికీ పనికి వస్తుంది. ప్లస్ అదే లిక్విడ్ని మనం ఇంట్లో బాత్రూమ్ క్లీన్ చేసుకోవటానికి కానివ్వండి, ఇల్లు క్లీన్ చేసుకోవటానికి కానివ్వండి, అన్నిటికీ పనికి వస్తుంది అనమాట. అది మంచిది, మనం వేస్ట్ కాకుండా పొలానికి కావాల్సిన మంచి పోషకాలన్నీ కూడా దాని ద్వారా అందుతాయి.
మిశ్రమ పంట సాగు విధానంలో భాగంగా పలు రకాల కూరగాయలతో పాటు పోషకాలు అధికంగా ఉండే డ్రాగన్ ఫ్రూట్, నిమ్మ తోటలో ఖాళీల మధ్య ట్రెంచ్లు ఏర్పాటు చేసి అరటిని కూడా సాగు చేస్తున్నారు రైతు ప్రసాదరావు.
పళ్ళ తోటల్లో వచ్చేటటువంటి కాయ కుళ్ళు ఇట్టంటి వాటికి పుండు ఈగ వల్ల వస్తూ ఉంటుంది. దానికోసం ఏంటంటే మనం నూట యాభై రూపాయలు పెట్టి కొనుక్కురావాలి. దాని పండుగ పట్టే డబ్బాలు ఉంటాయి, దాంట్లో ఏంటంటే యూరో ఇది ఉంటుంది. ఇదేమవుతుందంటే మగ పురుగులను ఆకర్షిస్తుంది. అంటే మనం నూట యాభై రూపాయలు పెట్టుకునే బదులు యాభై రూపాయలు పెట్టి ఆ యూరో తీసుకొచ్చేసి ఒక లీటర్ బాటిల్ తీసుకొని దాంట్లో వేసేసేసి ఆ బాటిల్కి ముందుగానే ఏం చేయాలంటే ఒక చిన్న దబ్బడాన్ని కాల్చి సన్న సన్న బెజ్జాలు పెట్టేసేసి దాంట్లో కనుక ఇదేసి కనుక పెట్టినట్టయితే ఏమవుతాయి అంటే ఆ వాసనకి ఆ ఈగలు ఆకర్షించబడి దానికి వచ్చేస్తాయి అన్నమాట. ఇది యాభై రూపాయలతో యాభై మూడు రూపాయలతో అయిపోతుందండి ఇది. అదైతే నూట యాభై రూపాయలు అవుతుంది. ఎక్కువ ఉన్నవాళ్ళు ఏంటంటే మరి ఒక వంద రూపాయలు అంటే మామూలు విషయం కాదు, ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మేము పొలంలో ఏం చేసామంటేనండి, నిమ్మలు ప్రధానంగా పెట్టేసి ఆ పక్కన ఈ పక్కన జామలు పెట్టాము, అనేక రకాల పళ్ళ మొక్కలు పెట్టాము. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది పనస, అట్లాగే ఉన్నాయి డ్రాగన్ ఫ్రూట్ అని అన్నీ ఉన్నాయి. అట్లాగే కాకుండా ఏం చేసామంటే ప్రతి ఆరు ఆరున్నర మీటర్ల తర్వాత ఏం చేసామంటే ఒక ట్రెంచ్ కొట్టాము. మామూలుగా ప్రధానంగా కనుక అరటి తోట కనుక వీటిలో కనుక మధ్యలో పెట్టినట్టయితే నీడైపోయి పంట సరిగ్గా రాదు, నీడబారిపోయి. ఎందుకంటే ఆరు ఆరున్నర మీటర్లు పెట్టేసరికి ఏమవుతుంది, ఎడంగా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ నీడ పార్షియల్గా ఉంటుంది. అందువల్ల ఎందుకంటే ఈ పంటలకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మనకు ఆదాయం వస్తుంది, మొక్కలు కూడా ఆరోగ్యంగా పెరుగుతాయి. ఆ ట్రెంచ్లోకి దీంట్లో ఏమవుతుందంటే డ్రైన్ అయినటువంటి వాటర్ దానికి సరిపోద్ది. ఇప్పుడు పళ్ళ మొక్కలకి ఎందుకంటే దీంట్లో నిమ్మ అనేది లేకుండా డ్రైన్ అవుట్ అవడం కోసం ఆ ట్రెంచెస్ కొట్టాం. ఆ ట్రెంచ్ అవుట్ అయ్యి వీటిలో నుంచి వెళ్ళినటువంటి వేస్ట్ వాటర్తో అరటి మొక్కలకు సరిపోతుంది. ఈ ట్రెంచ్ పెట్టుకోవటం వల్ల ఉపయోగం ఏంటంటే agriculture వేస్ట్ మొత్తం మనం దాంట్లో వేసేస్తే అదే ఎరువుగా తయారైపోతుంది ట్రెంచెస్లో. ప్లస్ ఏమవుతుందంటే మనం ఇంకో కొంతకాలం అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ ట్రెంచ్ వరకు నీళ్లు పెట్టుకున్నా కూడా ప్రధాన పంటకు సరిపోతాయి. తర్వాత రూట్ ఏమవుతుందంటే ఎక్కడైతే నిమ్మ ఉంటుందో అక్కడ స్ప్రెడ్ అవుతుంది.
అది అందువల్ల ఏమవుతుందంటే మనం వాటర్ మేనేజ్మెంట్ కూడా ఈజీ అవుతుందన్నమాట. ఆ రెండు ట్రెంచులకే మనం అసలు ఈ డ్రైన్ వాటర్ దాంట్లోకి వెళ్ళినా లేకపోతే అక్కడ అక్కడక్కడే ఏమవుతుందంటే మల్చింగ్ గిల్చింగ్ అన్నీ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు కూడా మాయిశ్చర్ ఉంటుంది. దాంట్లో agriculture వేస్ట్ అంతా వేయటం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్నటువంటి చెమ్మ బయటికి వెళ్ళిపోదు, మొక్కలకు అందుతూ ఉంటుంది. ఈ వేర్లు ఏమవుతాయి అంటే అక్కడ దాకా చొచ్చుకొని పోతాయి. ఎక్కడైతే నెమ్ము ఉంటుందో అక్కడ దాకా ప్రధానమైనటువంటి పంట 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 వేర్లన్నీ కూడా అక్కడికి వెళతాయి. నీళ్లు ఎక్కడ ఉంటే అక్కడికి వెళతాయి అన్నమాట. మనం కాబట్టి నీళ్లు ఎడంగా పెట్టుకుంటూ వస్తే అక్కడికి వేర్లు అక్కడికి వెళతాయి. అందువల్ల ఏముందంటే నీటి సమస్య తగ్గుతుంది. నీళ్లు ఎక్కువ పెట్టినందువల్ల ఏంటంటే మొక్కల పెరుగుదల తక్కువ.
పూర్తి స్థాయి ప్రకృతి వ్యవసాయం మాత్రమే రైతులకు లాభదాయకమని, యువత కూడా వ్యవసాయం వైపు మళ్లితే దేశం అభివృద్ధి చెందుతుందని, ఆ విధంగా ప్రకృతి వ్యవసాయంపై తోటి రైతులకు అవగాహన కల్పిస్తున్నామని అంటున్నారు గుంటూరు జిల్లా చంపాడ గ్రామానికి చెందిన రైతు రామస్వామి.
పాలేకర్ గారు మీటింగులకి వెళ్తా నేను ఆయన ఆదర్శంగా తీసుకొని వారు చెప్పేటువంటి విధానాలు ప్రకృతి వ్యవసాయం గురించి క్షుణ్ణంగా తెలుసుకొని మాకు రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా క్లాసులకి వెళ్ళి నేను వరి వరి పండించానండి. మొట్టమొదట దిగుబడి నాకు పద్దెనిమిది బస్తాలు వరి వచ్చింది. తర్వాత రెండో సంవత్సరం వచ్చి ఇరవై ఐదు బస్తాలకు వెళ్ళిందండి. అట్లా నేను కౌలు రైతుని. అందువల్ల నేను కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంకా ఇంప్లిమెంట్ లేకపోవటం వల్ల నాకు పాల వ్యాపారం కూడా ఉందండి. అందువల్ల నేను పొలం సొంతంగా లేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చేది మానుకొని ప్రసాదరావు గారికి కోఆపరేషన్ అడిగానండి. వారు కోఆపరేషన్ నాకు ఇచ్చారు. వారి ఆధ్వర్యంలో ఆయన కూడా మంచి ప్రోత్సాహం నాకు ఇచ్చారు. మేము ఆయనకి సపోర్ట్గా నేను ఉంటున్నాను, నాకు ఆయన ఉంటారు. ఎట్లా మేము ఇద్దరు కలిసికట్టుగా తీసుకొని మేము అందరినీ మోటివేట్ చేద్దాం అని చెప్పి వారి మండలంలో మా మండలంలో కలిసి రెండు వందల మంది రైతుల్ని మోటివేట్ చేద్దామనే ఉద్దేశంతో మేము గత నాలుగు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తానండి. ఆయన స్థాయిలో ఆయన చేస్తున్నారు, నా స్థాయిలో నేను చేస్తున్నాను. మా గ్రామంలో రైతులను కూడా మేము సంప్రదిస్తున్నాము. వాళ్ళ గురించి సలహాలు చెప్తా ఉంటుంటే వాళ్ళు ఈ దీంట్లో ప్రకృతి వ్యవసాయంలో ఉన్న సమస్య ఏంటంటే రైతులు ముఖ్యంగా ఏంటంటే మందుల షా కొట్టుల దగ్గరికి వెళ్ళి ఫెర్టిలైజర్ షాపుల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవటం, అట్లా పొలాల్లో డంపింగ్ చేసుకోవటం అలవాటు పడి ఉన్నారు. కాబట్టి ఈ చెట్లు ఎమ్మటే తిరిగి కషాయాలు కోసం అందువల్ల ఇన్ని వస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి కొంచెం కష్టంతో కూడుకున్న పని. వాళ్ళు ఏమన్నారంటే మీరు తయారు చేసి మాకు ఇవ్వండి, మేము చేస్తామంటే ఆ ఖర్చుని మేము తయారు చేసి ఆ ఖర్చు తీసుకొని వాళ్ళు మేము మోటివేట్ చేస్తున్నామండి. ఇప్పుడు మా గ్రామంలో ఐదుగురు రైతులు రెండు వేల పంతొమ్మిదిలో మారారు సార్. ఇది ఘనజీవామృతం అండి. ఘనజీవామృతం అంటే ఇది మామూలుగా రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి దిబ్బలో చీకిన ఎరువు ఉంటుందండి. ఆ ఎరువు తీసుకొని ఒక రెండు వందల కిలోల ఎరువు తీసుకొని ఇరవై ఐదు లీటర్లు ఘన ద్రవజీవామృతాన్ని మనం తయారు చేసేసుకొని పలచగా జల్లేసి గాలి తగలకుండా కుప్ప పెట్టేస్తారండి. కుప్ప పెట్టి గా ఒక నలభై ఎనిమిది గంటలు అయిన తర్వాత మళ్ళీ ఆరదీసేసి నీడన ఒక అట్లా ఒక వారం రోజులకి మొత్తం పొడి పొడి అయిపోద్దండి. ఇక దాన్ని మనం మామూలుగా పొలం మీదకి ఎకరానికి ఒక నూట యాభై కిలోలు చీకిన ఎరువులు ఒక యాభై కిలోలు మాత్రమే దీన్ని కలిపి మనం వెదజల్లితే ఆ భూమి మీద ఉన్నటువంటి ఇంతకుముందు యూరియా, డిఏపి అట్లాంటి రసాయనిక ఎరువులు వాడటం వల్ల భూములన్నీ దాంట్లో ఉన్నటువంటి లవణాలు ఉంటాయండి, అవన్నీ కూడా భూమి సట్టుబారుతుంది. ఆ సట్టుబారటం వల్ల ఏమవుతుందంటే వాటర్ కూడా ఇంకింపజేసే పరిస్థితి ఉండదు. దానివల్ల కాలుష్యం కూడా ఏర్పడుతుందండి, పర్యావరణం నాశనం చేసిన వాళ్ళు అవుతాం. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఈ ఈ ఘనజీవామృతం ఏం చేస్తుందంటే అండి, ఆ వానపాములకి ఆవాసాలుగా భూమిని ఏర్పాటు చేస్తుంది. వానపాములు అనేవి ఇప్పుడు ఈ యూరియా, డిఏపి చల్లటం వలన ముప్పై అడుగుల లోతులోకి వెళ్ళిపోతుందండి. ఈ ఘనజీవామృతం, ఈ పప్పుల పిండి, బెల్లం ఈ చల్లటం వల్ల ఏమవుతుందంటే ఆ వాసనకి అవి పైకి వస్తాయండి. పైకి రావటం వల్ల ఏమవుతుందంటే భూమిని గుల్లబరుస్తాయి. అంటే ఘనజీవామృతం అనేది భూమికి బలం కాదండి, దాంట్లో ఉన్నటువంటి అనేక రకాల కోటాను కోట్ల సూక్ష్మజీవులకి నిలయమైనటువంటి ఆ పుడమ తల్లిలో యాక్టివేట్ అవుతాయండి. వాటి యాక్టివేట్ అవటం వల్ల ఏంటంటే మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ కూడా వేళ్ల ద్వారా అందించడం జరుగుతుందండి. దీనివల్ల ఈ జీవామృతం వల్ల లాభాలు ఎట్లా ఉంటాయి సార్. ఈ విధంగా ఏంటంటే అంతర పంటలు మనం వేసుకుంటాం. అంతర పంటల వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఒక మొక్క ఒకటి సహకరించుకుంటూ ఉంటాయి. కలుపు మొక్కలు పెరగడానికి సూర్యరశ్మి అనేది తక్కువ ఉండాలండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో యూరియా, డిఏపి ఎక్కువగా వాడటం వల్ల కలుపు మొక్కలు విపరీతంగా పెరుగుతాయండి. కాకపోతే సూర్యరశ్మిని కంట్రోల్ చేయడానికి మనం మల్చింగ్ వేసుకుంటాం. ఈ గడ్డి, గాదం ఆకులు ఎట్లాంటివి తెచ్చేసి మనం మల్చింగ్ చేసుకొని మధ్యలో అంతర పంటలుగా వేసుకుంటే మనకు కావాల్సిన నైట్రోజన్కి సంబంధించినటువంటి శనగ, మినుము, పెసర ఇట్లాంటి వీటి వల్ల మిగతా మొక్కకి నైట్రోజన్ అందించడం జరుగుతుందండి. ఒక మొక్క ఒకటి సహకరించుకుంటుందండి. తర్వాత దీనివల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే బయట నుంచి వచ్చే వైరస్ ఉంటుందండి. ఆ వైరస్ అనేది ఏంటంటే ఒకే మొక్క ఉన్నప్పుడు ఎక్కువగా వైరస్ అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. అంతర పంటలు ఏంటంటే మూడు రకాల పంటలు కలిసి ఉండటం వల్ల వైరస్ ఒక మొక్కని టేస్ట్ చేసి తర్వాత పక్క మొక్కని టేస్ట్ చేయగానే కన్ఫ్యూజన్గా అయిపోయి వైరస్ వెళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి మన రైతు సోదరులందరూ కూడా అంత సహనం ఓపిక లేని పరిస్థితిలో, ఇప్పుడున్నటువంటి నష్టాల బాటలో ఎక్కువగా ఉన్న పరిస్థితిలో ఆతృతతో వాళ్ళకి ఒక కన్ఫ్యూజన్లో పడిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వాలు కూడా చేయూత అందిస్తే కొంతవరకు సపోర్టింగ్ ఉంటే రైతుకు కూడా అనేక రకాల లాభ. ముఖ్యంగా ఏంటంటే యూత్ అండి, ఒక రైతుగా మారి చక్కగా పొలంలో పనిచేసుకుంటే ప్రకృతి గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, ఎన్ని కోటాను కోట్ల విలువ ఆనందాన్ని మనకి లభిస్తుందండి. ఎట్లాంటి మానసిక ఒత్తిడి ఉండదండి. ఏసీ రూమ్లో కూర్చొని సాఫ్ట్వేర్ స్ట్రెస్లు విపరీతంగా భరించలేక డబ్బు కోటాని కోట్లు వస్తుందండి, కానీ మానసిక ఆనందం లేదు. అట్లాంటి పరిస్థితుల్లో వ్యవసాయం చేసుకుంటే ప్రశాంతమైన వాతావరణము, చక్కని ఆహ్లాదకరమైన మానసికంగా సాయంత్రం ఆరు తెల్లవారుజామున నాలుగు గంటలు లేచి బ్రహ్మ ముహూర్తంలో సాయంత్రం ఐదు గంటలకు ప్రశాంతంగా ఈ పొలంలో ఉంటే ఎన్ని కొన్ని కోట్లు కోట్ల కంటే కూడా విలువైనటువంటి ఆనందాన్ని సమకూర్చుకోవడం జరుగుతుందండి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.